अखंड भारत के अखंड भारत के जय जवान!
జై! జై! జై కిసాన్!
जय जवान!
జై కిసాన్!
बोलो भारत माता के
జై!
వందే మాతరం! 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 వందే మాతరం! మాతా కే! భారత్ మాతా కే! భారత్ మాతా కే! జై కిసాన్! జై జవాన్!
बोलो भारत माता के! बोलो भारत माता के!
మాతరం మాతరం! వందే మాతరం! बोलो भारत माता के! स्वतंत्र भारत!
ర్యాలీ బ్రహ్మాండంగా సక్సెస్ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే పలమనేరు బాగా ఇదవుతుంది. దయచేసి అందరూ గమనించి క్రమశిక్షణ పాటిస్తారని ఆశిస్తున్నాను.
भारत माता की! भारत माता की! भारत माता की! जय जवान!
జై కిసాన్!
जय जवान!
జై కిసాన్!
जय जवान!
జై కిసాన్! మాతా को, भारत మాతా को!
జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై జవాన్! జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! భారత్ మాతా జై కిసాన్! జై జవాన్! జై కిసాన్! మాతరం మాతరం! వందే మాతరం! మాతరం మాతరం! వందే మాతరం! మాతరం మాతరం! వందే మాతరం! భారత్ మాతా కే! భారత్ మాతా కే! భారత్ మాతా కే!
ఇప్పుడే
बोलो भारत माता के! बोलो भारत माता के!
జై!
మాతరం మాతరం! వందే మాతరం! మాతరం మాతరం!
వందే మాతరం!
बोलो भारत माता के! स्वतंत्र भारत के! अखंड भारत के! जय जवान!
జై కిసాన్!
जय जवान!
జై కిసాన్!
जय जवान!
జై కిసాన్!
बोलो भारत माता के!
భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! రోజు తిరంగ ర్యాలీ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి భారతదేశ ముద్దు బిడ్డలకి, ప్రతి ఒక్క సోదరికి సోదరిమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, అలాగే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ రావడము, ఇంతమంది అశేష జనము ఇక్కడ పాల్గొనడము అనే కారణాలు ఉన్నాయి. operation Sindoor ఘన విజయం సాధించడంతో ప్రతి ఒక్కరూ దేశవ్యాప్తంగా ఈ ర్యాలీని అతి ఘనంగా జరుపుకోవడం మనం చూస్తూనే ఉన్నాము. దీనికి వెనక కారణాలు చిన్నపిల్లల నుంచి కూడా అందరికీ కూడా తెలుసు. ఇక్కడ వచ్చినటువంటి అశేష జనంలో భాషా భేదం లేదు, వయసుతో తారతమ్యం లేదు, మతము లేదు, కులము లేదు, ఏది కూడా సంబంధం లేకుండా ఇక్కడ పాల్గొనడం జరిగింది. కాబట్టి మనం ఎంత ఐకమత్యంగా ఉండామో ప్రతీకగా అందరికీ నిలిచాం మేము. ఈరోజు మన భారతదేశం యొక్క ప్రత్యేకత యూనిటీ ఇన్ డైవర్సిటీ. ఈరోజు ఇది కనిపిస్తోంది ప్రతి ఒక్కరిలోన. ఎందుకంటే ఏప్రిల్ 22వ తారీఖున జరిగినటువంటి దుర్ఘటన, దుస్సంఘటన ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది. ఈ రోజుకి కూడా మన భారతదేశ పౌరులందరికీ కూడా అది తలుచుకుంటే రక్తం ఉడుకుతుంది. మన భారతదేశ భారతీయ మహిళలకి అన్యాయంగా వారి కుటుంబ సభ్యుల ముందరే, వారి భర్తలని, కన్నబిడ్డల ముందరే వారి తండ్రులని చంపడం జరిగింది. అతి కిరాతకంగా ఉగ్రవాదులు దయాదాక్షిణ్యము, ఎటువంటి కరుణ, కనీస మానవత్వం విలువలు లేకుండా వాళ్ళని వేటాడి చంపడం జరిగింది. దానికి ప్రతిచర్యగానే ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారి ఆధ్వర్యంలో మన వీర సైనికులు ఈరోజు అతి ధైర్య సాహసాలు చూపించి వారిని మట్టి కరిపించడం చేశారు. ఆ మట్టి కరిపించడంలో కూడా మన ఎక్కడ మన విలువలని మనం మరవలేదు. అదే మన భారతదేశ ప్రత్యేకత. ఎక్కడ కూడా అమాయక ప్రజల్ని బలికొనకన్నా కేవలం ఉగ్రవాద యొక్క స్థావరాలను మాత్రమే, ఉగ్రవాదులను మాత్రమే మట్టి కరిపించడం జరిగింది. అదే మన భారతదేశం యొక్క ధర్మం వైపు ఎప్పుడు నిలబడడం చేతే ప్రతి ఒక్క దేశము, ఇతర దేశాలన్నీ కూడా మనకు సపోర్టుగా నిలవడం జరిగింది. ఈరోజు దీనికి కారణమైనటువంటి వీర సైనికులు కానివ్వండి, ఈ ఆపరేషన్లో చనిపోయినటువంటి అమరవీరులు కానీ మనం సెల్యూట్ చేయడం అవసరం ఎంతైనా ఉంది. అంతేకాకుండా వాళ్ళ కుటుంబాలకి మన వంతు మన సాయం చేయము కూడా అది మన ధర్మం అని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు హనుమాన్ జయంతి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలుసు, మన యొక్క భగవంతునికి హనుమాన్కి సింధూరము చాలా ముఖ్యమైన రోజు, ఆయన చాలా ప్రీతిపరమైనది. అటువంటి సింధూరాన్ని మన భారతీయ ఆడపడుచులకి 22వ తేదీ తుడిచివేయడం జరిగింది. అందుకే ఆ భగవంతుడే దీనికి విజయాన్ని మనకు ఖచ్చితంగా సపోర్ట్ చేసి మనకు విజయాన్ని చేకూర్చడం కూడా జరిగింది. అంతేకాదు, ఏ ఒక్క దేశం కూడా తిరిగి మళ్ళీ మన భారతదేశం వైపు కన్నెత్తి చూడకన్నా చేయడం జరిగింది. ఈ యొక్క ఆపరేషన్లో ఒక మహిళలతో, పురుషులతో పాటు ఇద్దరు మహిళలు కూడా కీలక పాత్ర వహించడం మనకందరికీ కూడా తెలిసిన విషయమే. ఇది ప్రతి ఒక్క మహిళకి స్ఫూర్తిదాయకము, ముఖ్యంగా యువతులకి అందరికీ కూడా ఇది స్ఫూర్తిదాయకంగా తీసుకొని వారి యొక్క ధైర్య సాహసాలను ప్రశంసించవలసిన సమయము. అలాగే వారిని వారి యొక్క సహాయాన్ని మరవకుండా ఈరోజు మనం వాళ్ళకి దేశభక్తిని చాటుకోవడం ఒక మన యొక్క విధి అన్నమాట. ఈరోజు ఈ రెపరెపలాడుతున్న ఈ జెండా మరింత పైకి ఎగరేసి మన భారతదేశం యొక్క ఐకమత్యాన్ని, అలాగే మన భారతదేశం యొక్క ఐడెంటిటీని, మన భారతదేశం యొక్క ధైర్య సాహసాల్ని, మన వీర సైనికుల యొక్క ధైర్య సాహసాలకి ప్రతీకగా అందరికీ కూడా ప్రతి ఒక్కరూ చూసేట్లుగా పైకెత్తి ఎగరవేసి అందరూ కూడా రెపరెపలాడించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. అలాగే వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం.
ఆడి జనాలు చాలే అయిపోయారు, ఈ పక్క అయిపోయారు, ఆ పక్క అయిపోయింది.
నమస్కారం. ఈరోజు మన అందరికీ కూడా తెలుసు,
భారతదేశం ఈరోజు ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. మరి ఈ దేశం పైన ఎవరు కన్నెత్తి చూసినా, ఎవరు దాడికి పాల్పడినా తగిన శాస్తి, తగిన గుణపాఠం చెప్పి తీరుతామని చెప్పి ఈరోజు operation Sindoor ద్వారా భారతదేశం యొక్క సత్తా ప్రపంచానికి చాటినటువంటి సందర్భంలో ఈరోజు operation Sindoor విజయోత్సవ ర్యాలీని తిరంగా ర్యాలీగా మనమందరూ కూడా జరుపుకుంటూ ఉన్నాం. మన భారతీయులందరిపైన ఒక అపోహ ఉంది, మనలో అనైక్యత ఎక్కువ, సమైక్యత తక్కువ అని చెప్పి మనలో ఒక అపోహ ఉంది. ఎందుకంటే భారతదేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు, అనేక సంస్కృతులు, అనేక భాషల సమూహం కాబట్టి ఆ విధమైనటువంటి అపోహ ఉంది. మనం మన దేశం పైన దాడి జరిగితే పలమనేరులో కూడా మనందరూ కూడా చూసాం, అనేక సంఘాలు వారి దేశభక్తిని ప్రదర్శించి ఇక్కడ అనేక కార్యక్రమాలు చేశారు. అయితే ఈరోజు అన్ని సంఘాలు పలమనేరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మరి ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో మేమందరూ కూడా ఒకే జెండా కింద ఈరోజు రాగలము, ఆ విధంగా మా యొక్క శక్తిని దేశానికి అందివ్వగలమనేటటువంటి ఒక మంచి సందేశాన్ని ఈరోజు ఇవ్వాలనేటటువంటి ఉద్దేశంతో ఈరోజు ఈ తిరంగా ర్యాలీని మనమందరూ కూడా ఏర్పాటు చేసుకున్నాం. మన కాషాయ జెండా ఈరోజు ధైర్యానికి మరి జ్ఞానానికి ప్రతీక అయితే, అదేవిధంగా శాంతికి ధర్మానికి ప్రతీక అయితే, అదేవిధంగా పచ్చ రంగు ఉత్పత్తికి అభివృద్ధికి ప్రతీక అయితే, మధ్యలో ఉన్నటువంటి అశోక చక్రం నిశ్చలమైనటువంటి చలనానికి ప్రతీక. మరి ఈరోజు మన దేశం పైన ఎవరైనా కూడా దండెత్తినా ఖచ్చితంగా వారికి బుద్ధి చెప్పేటటువంటి కార్యక్రమం ఈరోజు మన దేశం చేస్తుంది. ఈరోజు operation Sindoor ద్వారా మన యొక్క శక్తి ప్రపంచానికి తెలిసింది. ఈరోజు బ్రహ్మోస్ అయితేనేమి, S-400 అయితేనేమి, ఆకాశ్ అయితేనేమి, ఈ విధంగా మన దగ్గర అమ్ముల పొదిలో ఉన్నటువంటి అస్త్రాలు ఒక్కొక్కటి శత్రు దేశాన్ని చీల్చి చెండాడుతుంటే ప్రపంచ దేశాలన్నీ కూడా విస్తుపోయి చూస్తూ ఉన్నాయి. మన దేశం యొక్క సత్తా ఈరోజు ప్రపంచానికి మనందరూ కూడా చాటినటువంటి సందర్భంలో ఈరోజు మనందరూ కూడా చరిత్ర చదువుతూ ఉన్నాం. పాఠ్యాంశాల్లో ఎవడో మన దేశం పైన దండెత్తిన వాడి కొడుకు ఎవరు, వాడి తాత ఎవరు, వాడి ముత్తాత ఎవరు అని చెప్పి పాఠ్యాంశాలు చదువుతున్నాం. చెత్త చరిత్రనంతా తీసేయాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. operation Sindoor గురించి పాఠ్యాంశాల్లో ఈరోజు పెట్టాల్సినటువంటి సమయం ఉంది. మన భావితరానికి మన చరిత్ర, మన దేశ చరిత్రను సగర్వంగా చాటి చెప్పేటటువంటి అవకాశం ఈరోజు మనం కల్పించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి కూడా తెలియజేస్తూ, ఈరోజు మన తిరంగా ర్యాలీకి సంబంధించి మేమిచ్చినటువంటి పిలుపుకు స్పందించి అన్ని రాజకీయ పార్టీలు ఒకే తాటిపైకి రావడం నిజంగా పలమనేరు చరిత్రలో మరి నిజంగా చారిత్రాత్మకమైనటువంటి చరిత్రలో లిఖించదగినటువంటి రోజు. పౌరులందరూ ఒకటే ఒక జెండా కింద ప్రతి ఒక్కరూ కూడా వారి వారి కార్యక్రమాలు చేసుకోవచ్చు అనేటటువంటి అంశాన్ని ఈరోజు నిరూపితం చేసి ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి మా పిలుపుని స్పందించి హాజరైనందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మరొకసారి ఈరోజు ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి మరి అధికారులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి, ముఖ్యంగా print and electronic media, social media ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మాండంగా స్పందిస్తూ విద్యార్థులు కూడా చాలా మంది రావడం జరిగింది. ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మన అందమైన కాశ్మీర్లో పహల్గామ్ అనే ఒక టూరిస్ట్ ప్రదేశంలో ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో మన భారతీయులంతా కూడా అక్కడ ఒక విహారయాత్రకు వెళితే అక్కడ ఈ కరుడు కట్టిన ఉగ్రవాదులు మన ఆడబిడ్డలు సింధూరం తొడిపేసినారు. ఆ రోజు అంతేకాకుండా వాళ్ళు ఒక మహిళ అడుక్కుంటే, ఏమయ్యా ఈ విధంగా మా భర్తల్ని మా తండ్రులను చంపేస్తున్నారంటే పోయి మీ మోడీ గారికి చెప్పుకోండి అని చెప్పినారు. అందులో భాగంగానే మన భారత ప్రధాని అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారు ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా, జవన జీవన స్రవంతికి ఎక్కడ నష్టం కలిగించకుండా ఎవరైతే ఉగ్రవాదులు పెంచి పోషిస్తున్నారో వాళ్ళ స్థావరాల పైన మన సింధూరం తుడిచేయిందే ఒకే ఒక పేరుతో ఆపరేషన్ సింధూర్ మన వీర సైనికులు బ్రహ్మాండంగా విజయం సాధించినారు. అందులో భాగంగానే ఈరోజు ప్రధానమంత్రి పిలుపు మేరకు రాష్ట్ర ముఖ్యమంత్రులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం పలమనేరులో మన గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు ఈ రోజు బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయినారు. ఆయన ఆదేశానుసారం ఈ రోజు హెడ్ క్వార్టర్ అయినటువంటి పలమనేరులో తిరంగా ర్యాలీ చేయడం జరిగింది. ఇందులో భాగంగా పాల్గొన్న ప్రతి ఒక్క అధికారులకి, భారత పౌరులకి, ప్రతి ఒక్కరికి, మీడియాకి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే ఇదంతా మన భారతదేశం ఒక లౌకిక రాజ్యము, కలిసి కట్టుగా కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ దేశభక్తి చాటుకునే రోజు ఈ రోజు. అందులో భాగంగానే ఇంత బ్రహ్మాండంగా ర్యాలీ జరిగింది. అందువల్ల ఎందుకంటే ప్రతి ఏమీ కూడా పాకిస్తాన్ కాదు, ఏ దేశమైనా మన గట్టి కూడా పీకలేరని ఈ సభాముఖంగా తెలియజేస్తుంటున్నాను. మీకంతా ఉగ్రవాదుల హెచ్చరిక, భారతదేశం జోలికొస్తే ప్రతి ఒక్క పిల్లవాడు సైనికుడు అవుతాడు, వీర సైనికుడు అవుతాడు తెలియజేస్తూ మేమంతా కూడా ఆ అమరులైనటువంటి కుటుంబాలకు కావచ్చు, వీర సైనికులు కావచ్చు, మేము సంఘీభావంగా తెలియజేస్తూ ఆపరేషన్ సింధూర్ మద్దతుగా ఈ ర్యాలీ యాత్ర జరుగుతుంది. జై హింద్, జై భారత్.
పహల్గాం దాడిలో మన భారత పౌరులైనటువంటి వారు విహారయాత్రకు వెళ్ళినప్పుడు కొందరు ఉగ్రమూకలు వచ్చి మన భారతీయులు అనేటువంటి మగవారిని వాళ్ళని చాలామందిని టార్గెట్ చేసి వాళ్ళని చంపడం జరిగింది. దానికి ప్రతీకారంగా మన మోడీ గారు సింధూర్ అనే ఒక నామకరణం చేసి తద్వారా పాకిస్తాన్లో ఉన్నటువంటి ఉగ్రమూకలను, అక్కడ ఉన్నటువంటి భారత్కు వ్యతిరేకంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మభ్యపెట్టి మన భారతదేశానికి గౌరవం తెచ్చిపెట్టారు. అదేవిధంగా భవిష్యత్తులో కూడా భారతదేశానికి విరోధంగా ఏదైనా చేయాలి తలిచితే వాళ్ళ గుండెల్లో భయం వచ్చేలా ప్రధాని మోడీ గారు మన సైన్యం ద్వారా తిప్పికొట్టడం జరిగింది. ఇక్కడ ఈ ప్రోగ్రాంకి ఏర్పాట్లు చేసినటువంటి వాళ్ళకి, అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి వీర సైనికులకి, ఇక్కడ పార్టీలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ అధికారులు ఒకటిగా చేరి ఇక్కడ విచ్చేసి ఈ ప్రోగ్రాం సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. జై హింద్.
జై జై భారత్.
మన పలమనేరులో యావత్ పార్టీలు కానీ, యావత్ కులాలు కానీ, యావత్ అధికారులు కానీ, యావత్ ప్రజానికం ఈరోజు ఈడ జరుగుతూ ఉండేది రెండు. ఒకటి, మనం పోగొట్టుకున్న మన ఆర్మీ అంటే మన కోసం పోయి అహర్నిశలు రాత్రి పగులు వాళ్ళ పెళ్ళాం బిడ్డలకి వదిలేసి పోయి వాళ్ళ ప్రాణాల్ని పోగొట్టుకున్న కుటుంబాలు ఒక పక్క అయితే, రెండో అది బాధ. రెండోది ఏమంటే ఈ భారతదేశం పైన కన్నెత్తి చూసినోనికి ఆ జవాబు చెప్పే దమ్ము ధైర్యం ప్రపంచానికి ఎవరికైనా ఉండాదంటే మన భారతదేశానికే ఉండేది, వేరే వాళ్ళకి ఎవరు లేదు. నేను మా అందరి తరపున ఒకే మాట అంట, ఎవరైనా కానీ నా కాలర్ పట్టుకుంటే ఒప్పుకుంటా, నా మానాన్ని పట్టుకుంటే ఒప్పుకుంటా, నా శీలాన్ని పట్టుకుంటే ఒప్పుకుంటా, నా అవమానాన్ని ఒప్పుకుంటా. అదే గాని ఈ భరతమాత జెండని ముట్టానంటే ప్రాణాలు గొంతులు కోసుకుంటాం, అవసరమైతే గొంతులు కోస్తాం, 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 ఖచ్చితంగా కోస్తాం. ఎందుకంటే పుట్టిండేది ఈ మట్టిలో, కలిసిపోయే చచ్చిపోయి కలిసిపోయేది కూడా ఈ మట్టిలోనే. వేరే దేశం మాకు అవసరం లేదు, వేరే వాళ్ళతో మాకు అవసరం లేదు. ఇదే మా శవం పైన కూడా మాకు ఇదే ఉండాలా, మాకు ఇదే కప్పల్లా, మేము దీంతోనే ఎక్కల్లా అనేసి మేము అందరి కూడా ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ఈ జెండా పెట్టుకొని మీకు రెండు తెలుగు నమస్కరిస్తా ఉంటాను.
భారత వీర సైనికులు నిర్వహించిన ఆపరేషన్ సింధూర్లో ఏ విధంగా టెర్రరిస్టులు మనం తుదముట్టించామో భారతీయులందరూ గర్వంగా ఈరోజు చెప్పుకుంటున్నారు. ఆ వీర సైనికులకు మద్దతుగా పలమనేరు పట్టణంలో ఈరోజు వివిధ సంఘాల వాళ్ళందరూ కలిసి ప్రజలందరూ ఏకమై ఈరోజు ఆ సైనికులకు మద్దతుగా తిరంగా ర్యాలీని చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా పట్టణంలోని ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మనం చూస్తున్నాం, గత 70 సంవత్సరాలుగా భారతదేశం టెర్రరిజంతో ఏ విధంగా ఇబ్బంది పడుతున్నదో. మొన్నటికి మొన్న పహల్గామ్లో అమాయకులైన టూరిస్టుల్ని హతమార్చారు. చాలా దారుణంగా వారు ఏ విధంగా బిహేవ్ చేశారో మనం అందరూ, ప్రజలందరూ, ప్రపంచం అంతా చూశారు. ఈ సందర్భంలో టెర్రరిస్టులకు బుద్ధి చెప్పాలని 140 కోట్ల మంది ప్రజలు ముక్త కంఠంతో డిమాండ్ చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం కూడా దేశంలోని అన్ని రాజకీయ పార్టీల్ని, అన్ని సంఘాలని మీటింగ్ పెట్టి వారందరి అభిప్రాయం మేరకు ఆపరేషన్ సింధూర్ పేరిట ఏదైతే పాకిస్తాన్లో ఉగ్ర శిబిరాలు ఉన్నాయో వాటిని ధ్వంసం చేయడం జరిగింది. కానీ బుద్ధి తెచ్చుకొని పాకిస్తాను ఉగ్రవాదులకు మద్దతుగా భారతదేశం మీద దాడి చేయడానికి ప్రయత్నించిన సందర్భంలో మన భారత వీర సైనికులు పాకిస్తాన్లోని ఎయిర్ బేసుల్ని అటాక్ చేయడం జరిగింది. పాకిస్తాన్కి బుద్ధి చెప్పడం జరిగింది. 3 రోజుల్లోనే మన సైనికుల సత్తా ముందు పాకిస్తాన్ మోకరిల్లడం 140 కోట్ల మంది భారతీయులుగా మనమందరూ గర్వించదగిన విషయం. ఏదైతే ఉగ్రవాదుల మీద పోరాడుతున్నారో, ఈ దేశం కోసం ప్రాణాలు అర్పిస్తున్నారో ఆ వీర సైనికులకు 140 కోట్ల మంది భారతీయులు మేమందరూ అండగా ఉండామని చెప్పడానికి ఈ కార్యక్రమం ఈ రోజు నిర్వహిస్తున్నాం. దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరూ భాగస్వాములు అవుతున్నారు. ఇదే స్ఫూర్తితో దేశ ప్రజలందరూ టెర్రరిజాన్ని కావచ్చు, అదేవిధంగా సంఘ విద్రోహ శక్తుల మీద ఇదే స్ఫూర్తితో మన సైనిక దళాలకు, భద్రతా దళాలకు మద్దతు తెలపాలని, యువత కూడా ముందుకొచ్చి స్ఫూర్తి పొందాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు దేశవ్యాప్తంగా 140 కోట్ల మంది రాజకీయ పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా మన భారతదేశం సైనికులు పోరాడుతున్నారు. వాళ్ళందరికీ కూడా 140 మంది ఏకసారిగా మద్దతు ఇస్తున్నారంటే ఇది మన భారతీయులందరూ ఎంతో గర్వపడాల్సిన విషయం అనేసి కూడా తెలుపుకుంటూ, చరిత్ర దీంట్లో పాకిస్తాన్ అనే పేరే లేకుండా భూస్థాపితం చేసేంత వరకు కూడా ఈ పోరాటం నిలపమనేసి కూడా నేను సగౌరవంగా తెలుపుకుంటూ, ఎక్కడైతే పాకిస్తాన్ సరిహద్దుల్లో ఏమి అందరూ ఆర్మీ కావచ్చు, నేవీ కావచ్చు, ఎయిర్ ఫోర్స్ కావచ్చు, ఎవరైనా సరే వాళ్ళందరికీ కూడా మేము ఎప్పుడు మద్దతుగా ఉంటాం. అదేవిధంగా వాళ్ళు వాళ్ళ కుటుంబాలు వీర జవాన్లు అయితేనేమి, అక్కడ బిఎస్ఎఫ్ అయితేనేమి, ఆర్మీ అయితేనేమి, ఎయిర్ ఫోర్స్ అయితేనేమి, నేవీ అయితేనేమి, ఎవరికైనా సరే వాళ్ళందరూ కూడా నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, పేరు ప్రఖ్యాతులతో, అష్టైశ్వర్యాలతో వాళ్ళు జీవితకాలం భారతదేశానికి, భారత మాతకి పోరాటం చేస్తూ వాళ్ళందరికీ ఎంతో గొప్ప ఇది జీవితం ఇవ్వాలనేసి కూడా నేను ఆ దేవదేవుడు శ్రీ ప్రసన్న స్వామి వెంకటేశ్వర స్వామికి వేడుకుంటూ, ప్రార్థిస్తూ, అర్థిస్తూ సదా మీ సేవలో డాక్టర్ ఆకుల గజం సార్.
ఈ దినం దేశ ఐక్యత ఏమంటే పలమనేరులో నిరూపించబడింది. ఎందుకంటే అన్ని రాజకీయ పార్టీలు, అన్ని సంఘాలు, అన్ని కులాలు, అన్ని మతాలు కలిసి కట్టుగా దేశ ప్రజల ఐక్యత ఈ విధంగా ఉంటుందని పలమనేరు ప్రజలు నిరూపించారు. పలమనేరు ప్రజలకు జిందాబాద్. అదేవిధంగా దేశ ఐక్యత అంటే ఏమైనది పలమనేరు ప్రజలు నిరూపించారు. ఆపరేషన్ సింధూర్లో పాల్గొన్న వీర సైనికులకు అందరికీ అండగా పలమనేరు ప్రజలు, దేశ ప్రజలు ఉంటారని, ఎల్లప్పుడూ సైనికులకు వెనకాల మేము ఉంటారని, దేశ ప్రజలు అందరూ ఐక్యంగా ఉంటారని ఆశిస్తూ జై హింద్. జై హింద్.
పలమనేరు ప్రజల పుర ప్రజలందరికీ మా పలమనేరు పీపీఎస్ తరపున అందరికీ అభివందనాలు. ఈ దినం మనం ఈ ర్యాలీ నిర్వహించడానికి ప్రజల యొక్క అనుగ్రహం, రాజకీయాల యొక్క అనుగ్రహం, ఇతర అందరూ పౌరులు, ఎక్స్ ఆర్మీ, మిలిటరీ అందరూ, ఎక్సెట్రా అందరూ ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఈ యొక్క ర్యాలీలో పార్టిసిపేట్ దిగ్విజయం చేసిన దానికి కూడా మా పీపీఎస్ తరపున అందరికీ అభివందనాలు. ముఖ్యంగా మన పలమనేరు నియోజకవర్గ ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వు మేరకు ఒక నియోజకవర్గంలో సింధూర్ దిగ్విజయం ర్యాలీ గురించి నిర్వర్తించాలని కోరుకుంటున్నాము. కోరుకున్నామని చెప్పిన దానికి కోరడమైంది. దాని మీద అందరినీ, అన్ని పార్టీలను, అందరి ప్రజలను ఏకతాటి మీదుగా పీపీఎస్ ఆధ్వర్యంలో తీసుకొచ్చి అందరినీ ఈ ప్రోగ్రాం దిగ్విజయం చేసిన దానికి మా యొక్క పలమనేరు ప్రజల తరపున, పీపీఎస్ తరపున అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే పహల్గాం గురించి మన రాజకీయ నాయకులు, మా యొక్క పీపీఎస్ సభ్యులు అందరూ కూడా మాట్లాడారు. దానికి మనం వ్యతిరేకంగా, వాళ్ళ యొక్క చర్యలకు వ్యతిరేకంగా మనం మన యొక్క ప్రజల యొక్క ఐక్యతను చాటించేదానికి ఈ ఎగ్జాంపుల్గా ఈ యొక్క ర్యాలీని తీసుకోవాల్సిందిగా ప్రజలందరికీ కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం.
జై బోలో భారత్ మాతా కి జై, బోలో భారత్ మాతా కి. ఈరోజు భారతదేశం ప్రతి ఒక్క పౌరుడు గర్వించదగిన విషయం, సింధూర్ ఆపరేషన్లో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఈరోజు పాకిస్తాన్ నామరూపాలు లేకుండా చేసిన ఘనత మన అందరి దేశ పౌరులందరికీ దక్కుతుంది. కాబట్టి ఇదే విధంగా దేశ పూర్తితో సింధూర్ ఇది భారతదేశంలో పాకిస్తాన్ని నాశనం చేయడానికి అందరూ కంకణం కట్టుకున్నారని కోరుకుంటున్నాం. జై హింద్, జై భారత్ మాత.
ఆంజనేయ స్వామి దేవత అత్యంత అనుకూలత ఫల సిద్ధిరస్తు. ఆంజనేయ స్వామి జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై. ఇంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వాయుకం శ్రీరామ్ ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమాన్ ప్రచోదయాత్. నిర్భయత్వం మరోగత అజాఢ్యం వాక్పటుత్వం చ హనుమస్మ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నమః, సర్వదుఃఖహరాయ నమః, సర్వపాపహరాయ నమః, సుఖజీవన సుఖ సంతోషకారకాయ నమః, సమస్త దోష పరిహారార్థే ఆంజనేయ స్వామి దేవత. వ్యాసరాజ ప్రతిష్ఠ చేసిన అభయ ఆంజనేయ స్వామి 650 సంవత్సరం చాలా విశేషమైనది, చాలా పవిత్రమైనది, చాలా అద్భుతమైన స్వామి. ఇటువంటి స్వామి మనం పలమనేరు ఎక్కడా లేదు. ఈరోజు హనుమ జయంతి పర్వకాలైన ఆంజనేయ స్వామి అనుగ్రహం వల్ల భక్తులకు అందరికీ అనుకూలం కావాలని, ఆంజనేయ స్వామి ఆయుష్ ఆరోగ్య సౌభాగ్యం ఇవ్వాలని, ప్రతి సంవత్సరం ఏ విధంగా జరుపుకోవాలని ఆంజనేయ స్వామికి ప్రత్యేకంగా మేము నమస్కారం చేస్తూ పూజ చేస్తున్నాము. భక్తులందరికీ అనుకూలం కావాలి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.